Welcome to Hit TV. నేను మీ ayshman. సో ఇవాళ మనం ఒక మంచి internship ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. అది కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా internship అనేది ఇవ్వబడుతుంది. చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. ఇందులో మనకు మంచి స్టైపెండ్ కూడా ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. సో దానికి ఎలిజిబిలిటీ ఏముంటుంది అండ్ ఎటువంటి internship అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే గూగుల్ క్రోమ్లో ఈ వెబ్సైట్ మనం ఓపెన్ చేసాము. ఇది వచ్చేసి Department of Water Resources, River Development and Ganga Rejuvenation అనమాట. సో ఇది వచ్చేసి ఈ ఒక వెబ్సైట్లో హోమ్ పేజ్లో ఒకసారి మీరు కిందికి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఇక్కడ మనకు వాట్స్ న్యూ ఒక ట్యాబ్లో ఇక్కడ మీరు చూసుకుంటే mass media communication internship program అని ఉంటుంది. దీని మీద ఒకసారి మనం క్లిక్ చేస్తే ఇలాంటి ఒక పేజ్ ఇక్కడ ఓపెన్ అవుతుంది అనమాట. దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే ఒక పీడిఎఫ్ ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్లో పూర్తి డీటెయిల్స్ అనేది మనం చూసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ ఇక్కడ మీరు చూసుకుంటే పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మనకు ఉంటాయి. ఎటువంటి వాళ్ళకి internship మనం ఫస్ట్ చూసుకుంటే పీజీ వాళ్ళకి, పీజీ పర్సూ చేస్తున్న వాళ్ళకి, గ్రాడ్యుయేట్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా internship అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ internship లో మనకు మెయిన్గా ఏం పని ఉంటుంది అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి చెందిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ హ్యాండిల్ చేయడము, దానికి కావాల్సిన graphic designing కావచ్చు, పోస్ట్ కావచ్చు, ఒక మంచి ప్లాన్ రెడీ చేసి సోషల్ మీడియా కోసము సోషల్ మీడియాని వాళ్ళకి ఒక మంచి పబ్లిక్తో పాటు కాన్వర్జేషన్ స్మూత్గా అయ్యేటట్టు, వాళ్ళకి ఒక మంచి రిటెన్షన్, పబ్లిక్తో పాటు మంచి ఇంటరాక్షన్, అలాంటివన్నీ కూడా సోషల్ మీడియా మీరు హ్యాండిల్ చేస్తూ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అవన్నీ కూడా మీరు ఇక్కడ హ్యాండిల్ చేసుకోవాలన్నమాట. ఎలిజిబిలిటీ గురించి పూర్తి డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ చూడబోతున్నాము. internship ప్రోగ్రామ్ వచ్చేసి mass communication internship ప్రోగ్రామ్ అనమాట. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి న్యూ ఢిల్లీ వాళ్ళకనమాట. అండ్ ఇక్కడ మనము వర్చువల్ ఆపర్చునిటీ కూడా చూసుకోవచ్చు. ఆబ్జెక్టివ్ మీరు చూసుకోవచ్చు. ఈ internship ఎందుకు చేయాలి అనుకుంటున్నారు అంటే పబ్లిక్కి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెందాలన్నమాట. అది ఇక్కడ మెయిన్ ఆబ్జెక్టివ్. అండ్ internship వచ్చేసి మనకు ఎన్ని రోజుల కోసం ఉంటుంది అంటే మినిమం 6 to 9 months ఉంటుంది. 6 months minimum, maximum 9 months అనమాట. 9 months తర్వాత internship అనేది ఉండదు. ఎవరైనా ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాళ్ళ బోనఫైడ్ యూనివర్సిటీ నుంచి తీసుకొని సబ్మిట్ చేయవచ్చు. వాళ్ళ అన్ని సర్టిఫికెట్స్, కాలేజ్ సర్టిఫికెట్స్ అండ్ మిగతా డీటెయిల్స్ అన్ని కూడా సబ్మిట్ చేసిన తర్వాత మీరు చూసుకోవచ్చు. అంతేకాకుండా internship కోసము ఫస్ట్ మంత్ internship లో మీరు ఎటువంటి యాక్టివిటీస్ చేయబోతున్నారు అని చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ మంత్ మీకు కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి డిపార్ట్మెంట్ గురించి పూర్తి డీటెయిల్స్ చూసుకోవచ్చు. వాళ్ళ కోసము సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి ఫేస్బుక్, లింక్డ్ఇన్, యూట్యూబ్కి కాంటెంట్ క్రియేట్ చేయవచ్చు. Social media planning, determine social media platform, develop social media plan అనమాట డిపార్ట్మెంట్ కోసము. అలాగే సెకండ్ మంత్లో ఏం చేయబోతున్నారు, థర్డ్ మంత్లో ఏం చేయబోతున్నారు, ప్రతిదీ కూడా ఇక్కడ వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చారనమాట. అవన్నీ చూసుకున్న తర్వాత మీరు ఒకవేళ ఇది నేను చేయగలుగుతాను అనుకుంటే తప్పకుండా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయాలి అంటే ఇక్కడ మనకు ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్ మీద కూడా వెళ్ళి మనం చూద్దాము అప్లికేషన్ డీటెయిల్స్.
సెలక్షన్ వచ్చేసి మీకు ఏంటంటే ఒక అసెస్మెంట్ అనేది ఉంటుందన్నమాట, పర్సనల్ ఇంటర్వ్యూ లాంటిది. ఆ ఇంటర్వ్యూ తర్వాత మీకు సెలక్షన్ అనేది ఇక్కడ జరుగుతుంది. అంతేకాకుండా internship కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక సర్టిఫికెట్ కూడా వీళ్ళు ఇక్కడ ఇస్తున్నారు. ఆ సర్టిఫికెట్ ఏంటంటే <coughs> 90% అటెండెన్స్ అనేది మ్యాండేటరీ అనమాట. సో 90% అటెండెన్స్ అనేది మీరు కంపల్సరీగా ఇక్కడ మెయింటైన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, లైక్ టైమింగ్స్ ఫాలో చేయాలి అండ్ ఎవ్రీడే రిపోర్ట్ చేయాలి. అవన్నీ కూడా ఇక్కడ మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకున్న తర్వాత మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అంతేకాకుండా 15,000 రూపీస్ ఎవ్రీ మంత్ అనేది ఇంటర్న్స్కి వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. సో ఒక చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. చదువుతూ లేదా చదువు అయిపోయిన తర్వాత కూడా మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. 15,000 రూపీస్ అనేది ఎవ్రీ మంత్, అది కూడా మీరు ఇక్కడ ఒక పని నేర్చుకుంటూ, అంటే ఆన్లైన్ సోషల్ మీడియాలో కాంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, సోషల్ మీడియా అకౌంట్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, అదంతా నేర్చుకుంటూ ఒక 15,000 రూపీస్ అనేది ఎవ్రీ మంత్ వాళ్ళు మనకి ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మనం అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ వాళ్ళ లింక్ ఇచ్చిన దాని మీద మనం క్లిక్ చేస్తే ఇలా ఒక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఫామ్ ఫిల్ చేసిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళు అప్లికేషన్ చూసిన తర్వాత మీకు కాంటాక్ట్ చేసి ఆ internship కోసం మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. సో ఇందులో మనకు కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి registration details, application details, contact details, qualification details, document uploads అనమాట. సో అంటే ఏంటి అంటే రిజిస్ట్రేషన్ డీటెయిల్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఏ సంవత్సరం కోసం internship 2024-25, దాని తర్వాత ప్రోగ్రామ్. సో ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఉన్నది ఒకటే internship mass communication కాబట్టి అది సెలెక్ట్ చేసుకుని మీ పాన్ నెంబర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ అనేది ఆధార్ కార్డ్, అడ్రస్ అదంతా ఇచ్చిన తర్వాత contact details, email ID, mobile number, మరి దాని తర్వాత క్వాలిఫికేషన్ మీ 10th class కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ కావచ్చు, ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా అక్కడ అప్లోడ్ చేయాలి. దాని తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది అండ్ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారనమాట. సో తప్పకుండా ఈ ఆపర్చునిటీ గురించి ఒకసారి చూడండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా వీడియోస్ మీకు ఒకవేళ కావాలి అంటే కింద కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ hit TV money ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.